ఆ సూర్య భగవానుడు. శ్రీ ఢుంటి విఘ్నేశ్వర స్వామి ఆ పార్వతీ శంకరాత్మజుడు. కాలభైరవుండు. ఆ త్రిమూర్తుల్లో ఎవరు గొప్ప అని చర్చ జరిగినప్పుడు నేనే గొప్ప అన్నటువంటి బ్రహ్మదేవుని ఐదు ముఖాల్లో ఒక ముఖం తుంచినటువంటి వాడు ఆ ఆదిదేవుడు. శివుని యొక్క ఆగ్రహంలోంచి పుట్టి ఆ కాలభైరవుడు ఆ బ్రహ్మదేవుని ఐదు తలలో ఒక తలను అలా తుంచాడట. ఆ రకంగా చతుర్ముఖుడయ్యాడు బ్రహ్మ. ఆ ఐదో తల ఎక్కడ పోయింది? అది ఆ కాలభైరవుడు చేతికే పట్టుకొని వేలాడుతుంది. ఆ కాలభైరవుడు అక్కడ ఎక్కడ? కాశీ విశాలాక్షి, కాశీ విశ్వనాథుని సన్నిధిలో కాశీ గంగలో మునిగి ఆ స్వామివారిని ధ్యానించడం వల్ల ఆ కపాలం, బ్రహ్మ కపాలం భారం తొలగిపోయి అది అక్కడే ఆయన ఉన్నాడు. మళ్ళీ కాశీలోంచి బయటకు వస్తే బ్రహ్మ కపాలం మళ్ళా పట్టుకుంటుంది, అక్కడ ఉంటే వదులుతుంది. ఆ రకంగా కాలభైరవుడు అక్కడే ఉన్నటువంటి వాడు. సరే, వీళ్ళంతా కాశీపట్టణంలో వ్యాసుడు ఉన్నాడు. వ్యాస మహర్షి మహాభారతాన్ని రాశాడు. మహాభారతం, భాగవతం ఇవన్నీ మనకు, రామాయణం ఇవన్నీ మనం పిల్లలకి చిన్నప్పటి నుంచే మనం చదివించాల్సిన బాధ్యత ఉన్నది. ఇవన్నీ మనం చెప్పుకుంటూ పోతే టైం సరిపోదు. భారతమున యుక్తి భాగవతమున భక్తి, భారతమున యుక్తి భాగవతమున భక్తి, రామకథ ఏ రత్తి ఓ కోనలమ్మ అని గ్రామదేవత కోలనం కోనలమ్మ అనే పేరుతో కొన్ని పదాలు రాశాడు ఆరుద్ర మహాకవి. భారతం ఏం చెప్తుంది? ఒక్క మాటలో చెప్పేశాడు. మనిషికి ఏం కావాలి? యుక్తి కావాలి. యుక్తి అంటే చాకచక్యం, లౌకిక జ్ఞానం, ప్రపంచ విజ్ఞానం. ఆ యుక్తి అనేటువంటి సమయస్ఫూర్తితో అపాయము నుంచి ఉపాయంగా బయటపడేటువంటి యుక్తి భారతం నేర్పుతుంది. ఇంకా భారతం ఏం నేర్పుతుంది అంటే సామాజిక ధర్మాలన్నింటినీ నేర్పుతుంది. ఆ భారతాన్ని రాసిన వాడు వ్యాసుడు అక్కడే ఉన్నాడు. ఎక్కడా? కాశీపట్నంలో ఉన్నాడు. మరి భాగవతం ఆయనే చెప్పాడు. ఆ భాగవతాన్ని రచించిన బొమ్మెర పోతన సహజ పండితుడు. యవని చేజనించు జగమెవ్వని లోపల నుండు లీనమై యవని ఎందుటెందు పరమేశ్వరుడెవ్వడు, మూల కారణం బెవ్వడు, అనాది మధ్యలయుడెవ్వడు, సర్వము తానైన వాడెవ్వడు, వాని నాత్మభౌ ఈశ్వరుని శరణంబు విడదల్.
గజేంద్ర మోక్షంలో ఆ గజరాజు ముసలి చేత బంధించబడి ఇంకా చివరికి ఈ నేను వెయ్యేళ్ళు యుద్ధం చేశాను, చివరికి ఈ ముసలి నుంచి నేను రక్షించబడతానా లేదా, గర్వంతో అహంకారంతో ఆ గజరాజు ఊగిపోయి చివరికి బలహీనుడైపోయాడు. ఈ సృష్టిలో ఎవడైనా ఈ జగత్తునంతా సృష్టించిన వాడు భగవంతుడనేవాడు ఉంటే ఛాలెంజ్, సవాల్ చేస్తున్నాను అన్నట్టుగా విచిత్రమైన ఆవేదనతో మాట్లాడాడు, ఆవేదనతో ప్రార్థించాడు. ఈ జగత్తుకంతా ఎవడు సృష్టికర్త? ఈ జగత్తంతా ఎవడిలో లీనమైంది? దీనికంతా మూలం ఎవడు? ఆ ఆది అంతము లేనటువంటి వాడు ఎవడు? ఆ లయకారకుడు ఎవడు? అలాంటి పరమేశ్వరుడు ఆ భగవంతుడనేవాడు ఉంటే వాడి ఆత్మను నేను శరణు వేడుతున్నాను, నన్ను రక్షించేవాడు భగవంతుడనే ఉంటే నేను రక్షించబడదా, లేదంటే ఈ ముసలితోనే నా ప్రాణాలు పోతాయి అని చివర్లో ఆ ప్రార్థన చేస్తే వెంటనే శ్రీ మహావిష్ణువు వచ్చేశాడు. శంఖ చక్రములను చక్కగా ధరించి ప్రాణికోటులెల్ల పరిడవిల్ల అభయమిచ్చునట్టి శుభకర గోవింద, అభయ అభయమిచ్చునట్టి శుభకర గోవింద. ఎవడైతే ఆర్త హృదయముతో ప్రార్థిస్తాడో అట్టి వాణ్ణి రక్షించడానికి శంఖ చక్రాలను ధరించి చక్కగా సకల జీవరాశుల్ని కాపాడేందుకు అభయమిస్తున్నట్టుగా పరుగు పరుగున వచ్చేవాడు శ్రీ మహావిష్ణువు. అట్లా వచ్చి గజరాజును కాపాడాడు. అట్టి శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలు అనేక ఉన్నాయి. మా వరసిద్ధి వినాయక సత్సంగములో నిరంతరము ఆ కమిటీలో మా నాగయ్య సారు ఎప్పుడూ చెప్తుంటారు, భాగవతంలో చెప్పిన భాగవతమే మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్పాలంటే తిన్న అన్నమే తింటాంగా, ఎవడి రుచి వాడిది, చదివిన భాగవతమే చదవాలి, ఎవడి భక్తి వాడిది. అంటే భాగవతంలో ప్రతి పాత్ర భాగవతం చదివితే మనం బాగుపడతాం. ఎట్లా భక్తుల చరిత్రలు ఎంత చదువుతామో అంత భక్తితో మనం బాగుపడతాం. భక్తి మార్గమే, ఆధ్యాత్మిక ఆహారమే మనల్ని బతికిస్తుంది. భౌతిక విజ్ఞానం ఎంత ఉన్నా ఆధ్యాత్మిక ఆహారం లేకపోతే, ఆధ్యాత్మిక భక్తి అనే ఆహారం లేకపోతే పరిపూర్ణమైన మనుషులం కాలేము. పరిపూర్ణమైన మానవీయ సుగంధ పరిమళాలను వెదజల్లేటువంటి మానవతా మూర్తులుగా మనుషులు పరిడవిల్లాలంటే, మనుగడ సాగించాలంటే మా నాగయ్య సార్ ఎప్పుడూ వరసిద్ధి వినాయక సత్సంగంలో చెప్తుంటారు, భాగవతం చదివిందే చదవాలా, విన్న కథలు విన్నవే మళ్ళీ విన్నే వినాలా. భాగవతం చదవడము వినడం అది పుణ్యం, పుణ్యాత్ములకే అది చెందుతుంది మరి అని చెప్పి ఎప్పుడు భాగవతం, రామాయణం ఇవన్నీ కూడా. రామాయణం మనకు ఏం నేర్పుతుంది? రక్తి నేర్పుతుంది. ఎవడు ఎప్పుడు చదవాలి?
గృహస్థుడు కాకముందే, పెళ్లి కాకముందే రామాయణ కథను బాగా చదివి వంట పట్టించుకోవాల. సీతారామ లక్ష్మణుల కథ, సీతారాముల కథ సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఉంటుంది స్త్రీ కావ్యం. అది చదివి రక్తి పొందాల, ఆనందమయం కావాలా. మనం స్త్రీమూర్తి ఆ సీతాదేవిలాగా స్త్రీమూర్తులు స్త్రీ రత్నాల్లాగా జీవించాలని చెప్పేదే ఆదర్శ స్త్రీ కావ్యం. శ్రీరామచంద్రుల వారి ఆదర్శ జీవితం చెప్పేదే రామాయణం. మరి ఎప్పుడు చదవాలా? ఇరవై ఏళ్ళ లోపలనే రామాయణం బాగా చదివి పుణికిపుచ్చుకోవాలా. యవన స్థితి వచ్చేటప్పటికి భారతం చదవాలా, భారతంలో ఉన్న అన్ని విలువల్ని వంట పట్టించుకోవాలా. వృద్ధాప్యం వచ్చేటప్పటికి మనం మన ఆత్మ జీవాత్మ ఎక్కడ పోవాలా? పరమాత్మలో లీనం కావాలా. కావాలంటే భక్తుల చరిత్ర చదవాలా. ఆ మార్గంలో ముక్తిమయం మనం చెందాలంటే భక్తి మార్గంలో ఆ భాగవతాన్ని చదివి ఆ ఈ జగత్తుకంతా మూలం ఎవడు? విస్ విశ్వ సృష్టి విశ్వ సృష్టికర్త ఎవడో, ఈ లయకారకుడు ఎవడో, సృష్టి స్థితి లయకారకుడైనటువంటి అంతటికీ మూలం ఎవడో వాళ్ళు లీనం కావాలంటే భాగవతమే ఆహారంగా చేసుకుని ఎవడు జీవిస్తాడో వాడికి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి. సరే, సారు ఎప్పుడు మాకు చెప్తుంటారు, స్వామి పది అవతారాలు అని మనకు తెలుసు. సాధారణంగా మనం చెప్పుకుంటే ఇరవై ఒక్క అవతారాలు ఉన్నాయి అని మాకు ఎప్పుడు చెప్తుంటారు. అనేక అవతారాలు ఉన్నాయి శ్రీ మహావిష్ణువుకి, కానీ ప్రధానంగా పది అవతారాలు ఉన్నాయి. ఆ పది దశావతారాలు ఏమిటి అన్నది ఇవాళ భక్తవరులారా, సోదర సోదరీమణులారా, మీరు మన చంద్రశేఖర్ నగర వాసులారా, అద్భుతంగా ఇక్కడ మనకు గణేశోత్సవ కమిటీ వారు అద్భుతమైన మండపం ఏర్పాటు చేసి అల్పాహారాలతో వివిధ దాతల యొక్క సహకారంతో అల్పాహారం ఏర్పాటు చేసి అద్భుతంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో పరంపరలో డాక్టర్ చిన్నావుల వెంకటరాజారెడ్డి అనబడే నేను హెడ్ మాస్టర్గా టి సోమలగూడ రోజు పోతున్నాను, వస్తున్నాను. ఎప్పుడెప్పుడు పోవాలా, ఎప్పుడెప్పుడు అక్కడ కూర్చోవాలా, వినాలా. పెద్దవాళ్ళు చెప్పే గోవిందనామాలు సార్ రోజు చెప్తుంటాడు. పది నిమిషాలు చెప్పినా అది కడుపు నిండిపోతుంది. అవన్నీ వినాలా. ఎంతసేపు ఉన్నా అల్పాహారం కోసం ఎదురు చూడడం కాదు. ఇక్కడ ఏ భక్తులు వస్తారో, ఎవరి గలం నుంచి ఏమి స్థుతి, స్వామిని విఘ్నేశ్వర స్వామిని ఎలా స్థుతిస్తారో, ఆయా త్రిమూర్తులను గురించి ఎలా స్థుతిస్తారో అవన్నీ కాసేపు విని మనకు ఆ ఆధ్యాత్మిక ఆహారాన్ని వంట పట్టించుకొని ఇచ్చిన దాతల సహకారంతో అల్పాహారం సేవిస్తే సుఖనిద్ర వస్తుంది, పాడు కలలన్నీ పోతాయి. పాడు కలలన్నీ మనకు పోవడానికి ఏమి రకరకాల కలలు వస్తున్నాయి మనుషులకి. ఆ కలలన్నీ పాడు కలలన్నీ పోయి మంచి శుభకరమైన కలలు రావాలా. భవిష్యత్తును గురించి కలలు కనాలా. ఎవరి భవిష్యత్తు అయ్యా అంటే పిల్లలు పుట్టకపోతే తల్లి బాధపడుతుంది, పుట్టిన పిల్లలు ప్రయోజకులు కాకపోతే తండ్రి బాధపడతాడు. ఈ తల్లిదండ్రులు ఎవరి కోసం కలలు కంటారంటే ఈ విఘ్నేశ్వర స్వామి సాక్షిగా పిల్లల భవిష్యత్తు కోసమే కలలు కంటారు.
పిల్లలు బాగుపడాలా, పిల్లలకు చదువు రావాలా, విద్యావంతులు కావాలా, జ్ఞానవంతులు కావాలా, విద్యావేత్తలు, విద్యా సంపన్నులు, జ్ఞాన సూర్యులుగా విద్యార్థులు పరిడి వెళ్ళినప్పుడే ఆ తల్లిదండ్రులకు ముక్తి. సంతానం లేని తల్లిదండ్రులకు ముక్తి లభించదట. సంతానం లేని తల్లిదండ్రులకు ముక్తి లేదు అని మనకు పురాణం చెప్తుంది. మరి సంతానాన్ని శుభప్రదంగా కళ్యాణప్రదంగా మనం పొందాలి అంటే ఆధ్యాత్మిక ఆహారం ఉండాలా. ఏవేవో తిరుగుతాం, నీ దేహమే పవిత్రమైనటువంటి ఆలయంగా భావించాలా. ఈ దేహాన్ని పవిత్రమైన నీ దేహంలో ఉన్నటువంటి హృదయం ఉందే, ఆ హృదయాన్ని పవిత్రమైన దేవాలయంగా భావించి నీ ఇష్ట దైవాన్ని ఇలవేల్పును అక్కడ నీవు ఆరాధించుకోవాలా. నీ హృదయంలో నీ ఇష్ట దైవాన్ని నువ్వు నిక్షిప్తం చేసుకోగలిగితే నువ్వు పరిపూర్ణమైన మనిషిగా, అద్భుతమైనటువంటి ఒక శక్తిగా నువ్వు ముందుకు పోతావని పురాణాలు శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఏదేమైనా ఇప్పుడు మొదలు పెట్టబోతున్నాను దశావతారాల ఘట్టం. కలియుగ దైవం శ్రీనివాసుడు వెంకటేశ్వర స్వామి. అయోధ్యలో ఎవరున్నారు? శ్రీరామచంద్ర పూజ రాఘవేంద్రుడు ఉన్నాడు. కైలాసం వాసుడు ఎక్కడున్నాడు? మరి కాశీ విశ్వనాథుడుగా అక్కడున్నాడు. అబ్బా, వ్యాసుడు ఆ కాశీపట్టణంలో ఉండి పదివేల మంది శిష్యులతో రోజు ఆయన దినచర్యలు, ఆహారాన్ని బ్రాహ్మణ వాటికల్లో తిరుగుతూ భిక్షాటన చేస్తూ, ఒక్కరోజు ఆహారం దొరకని కారణంగా కోప్పడి ఆయన శపించబోతే కాశీ విశాలాక్షి, ఓరు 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 పిచ్చినాగన్నా, ఇన్ని విద్యలు చెప్పిన వాడు, ఇన్ని శాస్త్రాలు చెప్పిన వాడు, పద్దెనిమిది పురాణాలు చెప్పిన వాడివి, గొంతు దాకా మెక్కడానికి ఒక్క పిరికడ అన్నం ఒక్క పూట దొరకలేదని చిందులేస్తున్నావా? వెర్రినాగన్నా రా, నీకు అన్నం పెడతా అని పెద్ద ముత్తైదువుగా, తొంభై ఏళ్ల ముత్తైదువుగా దర్శనమిస్తూ అద్భుతమైనటువంటి ఆ చేతికున్న కంకణాలు అవన్నీ గల్లు గల్లుమనేటట్టుగా సైగ చేసి పిలిచిందట. అమ్మా, నన్ను ఒక్కనే పిలుస్తున్నావు, నా వెనుక పదివేల మంది శిష్యులున్నారు, ఈ శిష్యులతో నేను భోంచేస్తేనే భోంచేస్తాను, అది వ్రతం, నీవు అన్నం పెట్టడం అసాధ్యం అన్న. ఒరే నాయనా, కాశీ విశ్వనాథుని దయ ఉంటే కామధేనువులాగా ఎందరు వచ్చినా నేను అన్నం పెడతాను రాండ్రా అని. వెంటనే అందరు వచ్చారు. అందరికీ అక్కడ అన్నం అమ్మవారు అందించారు, పంచ పరమాణాలు అందించారు. ఎవరి దయ? కాశీ విశ్వనాథుని దయ. కామధేను కోరిన కోరికలు తీర్చే కామధేనువులాగా అన్ని ఆహార పదార్థ సమకూర్చిన తర్వాత కాశీ విశాలాక్షి విశ్వనాథుల వారు పార్వతీ పరమేశ్వరులు ఆసీనులై, ఒరే వ్యాసుడా, నువ్వు ఋషివి కదా, నువ్వు విద్యావేత్తవు కదా, ఒక్క పూట అన్నం లేదని ఛాత్రుల్పైల సుమంత జైమినులు వైశంపాయనుండాదిగా, ఛాత్రుల్పైల సుమంత జైమినులు వైశంపాయనుండాదిగా, పాత్రంబుల్ ధరించి పాత్రంబుల్ ధరించి అన్ని దిశలన్ భిక్షంబు వేడంగా నక్షత్రాధీశ్వర మౌలి పట్టణమునన్ నక్షత్రాధీశ్వర మౌలి పట్టణమునన్ కాసింతలంప మహాచిత్రంబోగిరమబ్బదయ్య ఋషికిన్ చేకూరదయ్యంతుదిన్ అని చెప్పి శిష్యులతో ఛాత్రులు శిష్యులు పైల సుమంత జైమిని వైశంపాయనుడు మొదలైనటువంటి శిష్యులను ఎట్టబెట్టుకొని భిక్షాపాత్రలు తీసుకొని నువ్వు వాడవాడ తిరుగుతావా? తిరిగా రోజు దినచర్య, నువ్వు రోజు అన్నం తింటున్నావు. కాశీ అన్నపూర్ణ నీకు రోజు ఆకలి తీరుస్తుంది. ఈరోజు మరి నీకు అన్నం ఒక్క పూట దొరకలేదని మూడు తరాల వరకు విద్య లేకుండా మోక్షం లేకుండా క్షామంతో కటకటలాడేటట్టుగా కాశీపురవాసుని శపిస్తావా? నీకు పరమ మూర్ఖుడు కూడా ఈ కాశీపట్టణాన్ని శపించడానికి లేకపోతే నిందించడానికి నోరు రాదే, నీకు ఎలా వచ్చిందయ్యా? ఇదేనా నీ ఓపిక, ఓర్పు, సహనం? ఒదిగి ఉన్నవాడే ఉర్వి యందు ఎదుగును, ఓర్మి ఉన్నవాడే ఉన్నతుడగు, సహనమున్నవాడే సహనమున్నవాడే సాధించు జగతిని తెలుసుకోరమేటి తెలుగు ధీరా. మీరంతా తెలుగు మాతృభాష మాట్లాడేటువంటి ధీరులు, పరాక్రమంతులు, గడుసైన చురుకైన వాళ్ళు. ఒదిగి ఉన్నవాడే, రామాయణం చెప్తుంది, ఒదిగి ఉన్నవాడే ఈ ఉర్వి ఎందు భూమి ఎందు ఎదగగలడు. ఓర్మి ఓర్పు కలిగిన వాడే ఈ ప్రపంచంలో ఉన్నతుడుగా రాణిస్తాడు. సహనమున్నవాడే ఈ సర్వ ప్రపంచాన్ని సొంతం చేసుకుంటాడు. సహనం అనే గుణముతో గాంధీ మహాత్ముడు కూడా ఏం చేశాడండి? Do or die, విజయమో వీరస్వర్గమో తెలుసుకుందాం రండ్రా. వాడు ఏం చేస్తున్నాడు? తుపాకులతో ఫిరంగులతో రక్త బిందువులు రాలేటట్టుగా వాడు విజృంభిస్తున్నాడు. కానీ మన వద్ద సత్యం, అహింస, శాంతి అనే ఆయుధాలతో ఓర్పు సహనంతోనే మనం సాధిద్దాం. మన అందరికి అవసరమైన స్వతంత్ర, మనకు స్వతంత్ర ఫలాలు రావాలి, స్వాతంత్రామృతం కావాలి. ఇదంతా సహనంతోనే సాధించాలి అని చెప్పిన గాంధేయ మార్గం చివరికి బ్రిటిష్ వాళ్ళని, తెల్లదొరల్ని తరిమి కొట్టింది. స్వా స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు స్వత స్వాతంత్ర్యాలు మనకు లభించాయి పంతొమ్మిది వందల నలభై ఏడులో. అంటే ఒక సహనంతోనే వచ్చింది, అంటే అహింసాయుత మార్గంతోనే వచ్చింది. ప్రతి మనిషి ఏం నేర్చుకోవాలి గాంధేయవాదంతో? మనం సహనశీల సహనశీలత కలిగి ఉండాలి, ఓర్పు కలిగి ఉండాలి. ఓర్పు లేనివాడు దేవాలయానికి రావడానికి అనర్హుడట. ఓర్పు, సహనము ఇవన్నీ లేనటువంటి వాడు ఆ భగవంతుని స్తుతించడానికి అనర్హుడంట.
ఆ తీర్థ ప్రసాదాలను ఓర్పు సహనము ఒదిగి ఉండే తత్వం లేనటువంటి వాడు గాబర గాబరగా వచ్చి వాడి ముందున్నటువంటి వాడి మీద ఇలా చేతులు ఆదల బాదలు వచ్చి చేతులు అవతలికి చాచి చాచి నాకు ప్రసాదం నాకు ప్రసాదం అని గుంజుకుంటున్నాడే, ఎదుర్కొంటున్నాడే, వాడు పరమ దుర్మార్గుడంట. అది భాగవతమే చెప్తుంది, భక్తుల చరిత్రే చెప్తుంది. తిరుపతిలో మనకు అక్కడ అన్నప్రసాదాలు పంపిణీ చేస్తారు కదా, మన తలల మీద నుంచి అందుకుంటుంటారు. అక్కడ ముసలి వాళ్ళు ఉంటారు, దివ్యాంగులు ఉంటారు, రకరకాల స్త్రీమూర్తులు ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళందరినీ కాదని ఎవడి బలం ఎవడి శక్తి ఉపయోగించి ఆ అన్నప్రసాదాన్ని స్వీకరించేటప్పుడు వాడి వాడి శక్తిని, వాడి వాడి పైశాచిక చర్యల్ని ఇవన్నీ ఉపయోగించే వాడిని భగవంతుడు ఏం చేస్తున్నాడో తెలుసా? మీరు నా బిడ్డలు కాదురా, మీరు అనర్హులు నాకు, మీరు భక్తులు కాదు, తినడానికి వచ్చినటువంటి పంది కొక్కులురా మీరు అన్నట్టుగా భగవంతుడు వాళ్ళని వదిలేస్తాడంట. కాబట్టి భగవంతుడు ఎలా సాధించాలంటే ఇప్పుడు ధర్మ మార్గమందు దర్శనం మందెడు, ధర్మ మార్గమందు దర్శనం మందెడు, భక్త వరుల పట్ల వరలు ప్రేమ చూపుచుందు వీవు శుభకర గోవింద విమల దివ్య విమల దివ్యనామ వెంకటేశ. వెంకటేశ్వర స్వామి దగ్గరకు వచ్చేసా నేను, సప్తగిరి వాసం దగ్గరకు వచ్చేసాను నేను. స్వామి దర్శనం కోసం పోతే ధర్మ మార్గంలోనే పోవాలా, డబ్బు పెట్టిపోవడం కాదు, విఐపి దర్శనాల పేరుతో జ్వరబడిపోవడం కాదు. ధర్మ మార్గంలో సర్వదర్శనం పోవాలా. సర్వదర్శనం పోయి ఎన్నిసార్లు నువ్వు క్యూ కాంప్లెక్స్ లో, ఆ కాంప్లెక్స్ లో అక్కడ ఉంటాయి కదా, అక్కడ కూర్చొని ఎన్నిసార్లు నువ్వు స్మరిస్తావో వాడే నిజమైన భక్తుడు. స్వామికి స్వామికి స్వామి కృపకు పాత్రుడు అవుతాడు. అది అన్నమయ్యే చెప్పాడు, అన్నమయ్యే స్థుతిలోనే ఉన్నది. లేదు ఇట్లా పోవాలా, అట్లా దర్శనం చేసుకోవాలా, ఇట్లా పరిగెత్తుకున్నా ధర్మ మార్గాన్ని అతిక్రమించి దర్శనం కోసం పోతున్నారు. అబ్బా, దివ్యాంగులు, వృద్ధులు, చిన్న పిల్లల తల్లిదండ్రుల్ని ఒక క్యూ లైన్ లో పంపిస్తారు కదా, అక్కడ అందరినీ ఒక లైన్ లో పంపించి చివర్లో అక్కడ కలిపేస్తారు. ఆ కలిపేసే వాళ్ళకు బుద్ధి లేదు అసలు. ఆ దర్శనం చేపిస్తారు కదా, వాళ్ళు వీళ్ళందరూ కలుస్తారు, మేమంతా ఇరక్కపోయినాం. ఇరక్కపోయి ఆ స్వామిని గోవింద అనడానికి కూడా శక్తి లేనంత ఉక్కిరి బిక్కిరయ్యి ఆ స్వామి దగ్గర నుంచి బయటపడినాం. అసలు ప్రాణం ఉంటే బతికి బయటపడతాం రా బాయ్. ఆ ఆ స్వామి గర్భగుడిలోకి వెళ్తాం కదా, వెళ్ళి అరే వీళ్ళు స్త్రీలు, చిన్నపిల్ల తల్లిదండ్రులు, వృద్ధులు, దివ్యాంగులు, వీళ్ళందరినీ కలిపేయడం వాడికి ధర్మమా? అది ధర్మ దర్శనమేనా? మరేమో పంపించారు. అసలు ఒకడు తోస్తే ఆ పక్క గుమ్మానికి తల కొట్టుకున్నది, ఈ పక్క కొట్టుకున్నది, ఈడు తోస్తే వాడు ఆ పక్క తోస్తే ఆ పక్క ఈ పక్క తోస్తే ఇది నరలోకమా? ఇది భూలోకం కాదు, ఇది ఏడో నరలోకంలో మనల్ని శిక్షిస్తున్నారేమో అన్నంత భయంకరమైన ఆందోళన పరిస్థితి. ఎందుకు అక్కడ జరుగుతుంది? చర్యలు సరిగా తీసుకోవడం లే.
అంత మాత్రం పెట్టరు.
నా ఎనుకల్లో ఒక ముసలావిడ నన్ను పట్టుకొని నడిచింది ఒక ఆమె, ఆ నెల్లూరు వాసులు.
వాళ్ళు చాలా చాలా నాకు భుజం పట్టుకొని నడుస్తుంది, ఆమెను దోస్తున్నారు, నన్ను దోస్తున్నారు, పక్కన అందరినీ దోసేస్తున్నారు. ఇది ధర్మ మార్గం అనిపించుకోలేదు. కాబట్టి ధర్మ మార్గములో ఎవడైతే దర్శన భాగ్యం కోసం ఎవడు తప్పిస్తాడో, ఎవరిని ఎవరిని తప్పించాలా? అబ్బా, స్వామివారి రూపం ఎలా ఉందండి? వెంకటేశ్వర స్వామి నల్లని వాడా, ఎర్రని వాడా? మూడు నామాల వాడు, నల్లగానే ఉంటాడు ఆయన. కానీ ఆయనకు పసిడి రూపం ఎలా వచ్చింది? ఆయనకు భక్తితో మనం అలంకరించిన ఆభరణాల వల్ల పసిడి రూపం వచ్చింది. నీదు పసిడి రూపు, నీది పసిడి రూపు నేమని నుతియంతు స్వామి, నీది పసిడి రూపు నేమని నుతియంతు, కనులు చాలవయ్య కమల నేత్ర. నీ పసిడి రూపములో నువ్వు ప్రకాశిస్తున్న నీ కమనీయ రూపాన్ని చూసేందుకు కనులు చాలవయ్యా ఓ కమల నేత్ర. కమలం వంటి పద్మం వంటి నేత్రములు కలిగిన ఓ స్వామి, ఈ కనులు చాలవే. ఎంత చూసినా తనివి తీరదయ్యా చూసేవాడికి. చూడలేని వాడికి ఏమీ లేదు. మనోనేత్రం ఉంటుంది, భౌతిక నేత్రం ఉంటుంది, అంతర్నేత్రం ఉంటుంది. వాడు అంతర్నేత్రంతో దర్శించుకున్న దర్శనమే దర్శన భాగ్యం. సర్వదర్శనం ముక్షణమటే గోవింద, సర్వదర్శనం ముక్షణమటే గోవింద, విమల దివ్యనామ వెంకటేశ. ఆ వెంకటేశ్వరుని దర్శించే సర్వదర్శనము మెడబట్టి దుబ్బుతారు ఒక్క క్షణమే ఆడ మనం దర్శించే. ఆ ఒక్క క్షణం దర్శనం కూడా అంత అగాధంగా అంత భయంకరంగా ఉంటది. ఆ ఒక్క క్షణం కోసమే మనం అంత నిరీక్షించి నిరీక్షించి స్వామిని గోవింద నారాయణ అని స్మరణతో ఎవడుంటాడో వాడు శుభప్రదంగా సుఖప్రదంగా స్వామి కృపకు పాత్రుడవుతాడు అని ఇక్కడ అభిప్రాయం. ఇప్పుడు స్వామికి దశావతారాలు. అసలు స్వామిని స్తుతించేటువంటి అనేక అనేక పద్ధతులు ఉన్నాయి. దాంట్లో నారదాది మునులు నవవిధ భక్తితో, నువ్వు నేను సామాన్యులం, స్వామిని స్తుతించే మహానుభావులు నారదాది మునులు నవవిధ భక్తితో, నవవిధ భక్తితో నవ విధములైన తొమ్మిది విధాలైన భక్తి మార్గాలతో నారదుడు మొదలైనటువంటి ఋషిమునులంతా కూడా, ఋషుల ఋషి శ్రేష్ఠులంతా కూడా స్వామివారిని స్తుతిస్తున్నారంట. ఎక్కడా? సప్తగిరులలో. నారదాది మునులు నవవిధ భక్తితో.